వెనుకబడిన రాయలసీమపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కచ్చగట్టడం, అన్యాయం చేయడం, మోసం చేయడం, ద్రోహం చేయడం చాలా బాధాకరం, చాలా శోచనీయం, చాలా దురదృష్టకరం. ఈ ఐదు నెలల్లోనే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రాయలసీమకు పది అన్యాయాలు చేసింది, పది మోసాలు చేసింది. ఒకటి, ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్ను, అంటే సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల సాంకేతిక శిక్షణా కేంద్రాన్ని కడప జిల్లాలోని కొప్పర్తి పారిశ్రామిక వాడ నుండి అమరావతికి మార్చేసింది. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాలుగున ఈ ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్ను రెండు వందల యాభై కోట్లతో కొప్పర్తి హరిజనవాడకు కడప జిల్లాలో మంజూరు చేస్తే, దానిని చంద్రబాబు ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై నాలుగున జీవో యాభై ఆరు ద్వారా కడప జిల్లా కొప్పర్తి నుండి అమరావతికి తరలించింది. ఇది మొదటి అన్యాయం. రెండవది, కడప జిల్లాలో పులివెందుల ప్రభుత్వ వైద్య కళాశాలకు నేషనల్ మెడికల్ కమిషన్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను యాభై ఎంబీబీఎస్ సీట్లు కేటాయించింది రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదహారున. కానీ చంద్రబాబు ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిన నేషనల్ మెడికల్ మెడికల్ కమిషన్కు లేఖ రాసింది. ఈ సీట్లు మాకు వద్దు, ప్రస్తుతం మేము నిర్వహించలేని పరిస్థితిలో ఉన్నాము అని వద్దని లేఖ రాసింది. మామూలుగా యాభై ఎంబీబీఎస్ సీట్లు కాదు, నూరు నూట యాభై ఇవ్వాలని అడగాల. అలాంటిది ఆ యాభై ఎంబీబీఎస్ సీట్లు కూడా వద్దు అని చెప్పేసి ఎన్ఎంసీకి కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసింది. ఇది రెండవ అన్యాయం. మూడవ అన్యాయం, విభజన చట్టంలో పదమూడవ షెడ్యూల్ ప్రకారము కడప జిల్లాలో Steel Authority of India Limited ఆధ్వర్యంలో సమీకృత ఉక్కు కర్మాగారం నిర్మించాలి. కానీ దాని ఊసే లేదు, బడ్జెట్లో కానీ ఎక్కడ కానీ దాని ప్రస్తావనే లేదు. ఇది మూడవ అన్యాయం. నాలుగవది, రాయలసీమకు ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజ్.
ఇది విభజన చట్టంలో సెక్షన్ నలభై ఆరు సబ్ సెక్షన్ మూడు కింద ఉంది. దాని గురించి మన బడ్జెట్లో కానీ మిగతా సందర్భాల్లో కానీ దాని ప్రస్తావనే తేవడం లేదు. ఇక ఐదవది, కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం. విభజన చట్టం ప్రకారంగా రాష్ట్ర విభజన జరిగిన అరవై రోజుల లోపల కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయాలి. పదేళ్ళైంది, ఇప్పటి వరకు ఇప్పటికీ హైదరాబాద్లోనే ఉంది. ఈ లోపల అది దాన్ని హైదరాబాద్ నుండి విజయవాడకు తరలించమని రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాసింది. కృష్ణానది ఆధారంగా ప్రధానమైనటువంటి ప్రాజెక్టులన్నీ రాయలసీమలో ఉన్నాయి. నాగార్జున శ్రీశైలం డ్యామ్ కానీ, దాని ఆధారంగా తెలుగుగంగ, గాలేరు నగరి, హంద్రీనీవా, వెలుగొండ, ఈ ప్రాజెక్టులన్నీ ప్రధానంగా వచ్చేసి రాయలసీమలో ఉన్నాయి. కాబట్టి దీన్ని రాయలసీమలో ఏర్పాటు చేయాలి ఈ కార్యాలయాన్ని, కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని రాయలసీమ ప్రజలు అడుగుతూ ఉంటే అది కాకుండా విజయవాడలో పెట్టమని రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాసింది. ఇది ఐదవ అన్యాయం. ఆరవది, ఆల్రెడీ కర్నూలులో లోకాయుక్త కార్యాలయం ఉంది. దాన్ని అమరావతికి తరలించాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది ఆరవ అన్యాయం. ఏడవది, జాతీయ మానవ హక్కుల కమిషన్ కార్యాలయం ఆల్రెడీ కర్నూలులో ఉంది. దాన్ని అమరావతికి తరలించాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. అది ఏడవ అన్యాయం. ఎనిమిదవది, ఆల్రెడీ సిబిఐ కోర్టు కర్నూలులో ఉంది. దానిని అమరావతికి తరలించాలని ప్రయత్నం చేస్తూ ఉంది. ఎనిమిదవ అన్యాయం. తొమ్మిదవది, ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ కమిషన్ కార్యాలయం ఆల్రెడీ కర్నూలు జిల్లాలో ఉంది. దానిని అమరావతికి తరలించాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. అది తొమ్మిదవ అన్యాయం. పదవది, వక్ఫ్ ట్రిబ్యునల్ ఆల్రెడీ కర్నూలులో ఉంది. దానిని అమరావతికి తరలించాలని చంద్రబాబు ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ విధంగా రాయలసీమకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం ఈ ఐదు నెలల్లోనే పది అన్యాయాలు, పది మోసాలు చేసింది. ఒక విధంగా ఇది అధికార అభివృద్ధి వికేంద్రీకరణకు విరుద్ధం. ఇది అధికార అభివృద్ధి కేంద్రీకరణ. పైకి చెప్పడమేమో వికేంద్రీకరణ, చేస్తూ ఉండేదేమో కేంద్రీకరణ. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం రాయలసీమ మీద కక్ష పెంచుకోవద్దని, రాయలసీమకు అన్యాయం చేయవద్దని, ఈ కార్యాలయాలను తరలించవద్దని రాష్ట్ర ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. లేకుంటే రాయలసీమ ప్రజలు మీ పార్టీని, మీ కూటమి పార్టీలను రాయలసీమ పొలిమేరల నుండి తరిమి తరిమి కొడతారు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తూ ఉంది.